Welcome to my YouTube channel Ramesh online. ఇక నుంచి పదవీ విరమణ చేయగానే పెన్షన్ బెనిఫిట్స్, పెన్షన్ ఆలస్యానికి కారణాలు ఇవే, రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, పదవీ విరమణ చేయగానే పింఛన్. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ పొందిన మొదటి నెలలోనే పింఛన్ అందుకోవాలనే లక్ష్యంతో పెన్షన్, జీపీఎఫ్ అదాలతులు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ప్రిన్సిపల్ అండ్ అకౌంటెంట్ జనరల్ సరెల్ల శాంతిప్రియ గారైతే పేర్కొనటం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నాం, ఈ సందర్భంగా శాంతిప్రియ గారు మాట్లాడుతూ వివిధ శాఖల్లో ఉద్యోగ సేవలను అందించినటువంటి ఉద్యోగులకి పింఛన్ ప్రతిపాదనలను పదవీ విరమణ తేదీకి ఆరు నెలల ముందు నుంచే వారి యొక్క డీడీఓలకు సమర్పించాలన్నారు. నలభై శాతం మంది ఉద్యోగులు పదవీ విరమణ పొందిన నాలుగు నెలల తర్వాత కూడా ఈ యొక్క పింఛన్ ప్రతిపాదనలు ఇస్తున్నారని, దీంతో వారికి సంబంధించినటువంటి పెన్షన్ మంజూరు ఆలస్యమవుతోందని తెలిపారు. డీడీఓలు ముందస్తుగా సంబంధిత ప్రతిపాదనలను అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయానికి పంపించాలని తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే పూర్తి స్థాయిలో అవగాహన అవసరం. కలెక్టర్ షాన్ మెహాన్ మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి సంబంధించిన అన్ని సర్వీస్ వివరాలు వారి యొక్క రిజిస్టర్లో నమోదయ్యేలా డీడీఓలు చూడాలన్నారు. జీపీఎఫ్ ప్రతిపాదనలను పంపడంపై పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకోవాలన్నారు. ఈ స్థాయిలో అదాలతులు నిర్వహించడం శుభ పరిణామం అన్నారు. పలువురు పింఛన్దారులు, ఉద్యోగులు వివిధ సమస్యలను వివరించగా వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పలువురు విశ్రాంత ఉద్యోగులకు రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ శాంతిప్రియ పెన్షన్ మంజూరు పత్రాలను అందజేశారు. సుమారు ఆరు వందల మంది అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక senior deputy accountant general pole Kishore Reddy, director of treasuries N Mohan Rao, deputy account general V Lalit Kumar, senior accounts officers G Sunitha, T Vijay Kumar, D Chandrasekhar, Kakinada treasury D E N Srinivasulu, అదనపు ఎస్పీ భాస్కర్ రావు మొదలగు వారైతే ఈ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్లకు సంబంధించిన సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని వారు ఈ సందర్భంగా అయితే పెన్షన్లకు తెలియజేయడం జరిగింది.